హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం సిద్ధిరామేశ్వర స్వామి టెంపుల్ దగ్గర ఉన్నాం. ఈ టెంపుల్ 500 సంవత్సరాల నాటి పురాతనమైనటువంటి టెంపుల్ ఇది. ఈ ఇంత పెద్ద చరిత్ర ఉన్న ఈ టెంపుల్ మన చుట్టుపక్కలనే ఉన్నది, మనకు తెలియదు. ఇది మెదక్ డిస్టిక్, మెదక్ మండల్, mutthaikota గ్రామంలో ఉంది. సో దీన్ని సందర్శిద్దాం రండి, ముందుకెళ్దాం. ఫ్రెండ్స్, ఆలయానికి ముందు భాగంలో ఇక్కడ శివుడి యొక్క ధ్యాన ముద్రలో ఉన్నటువంటి విగ్రహం కనిపిస్తుంది. అలాగే పెద్దది వటవృక్షం, మర్రి చెట్టు కనిపిస్తుంది, చాలా ఏళ్ళ నుంచి ఉన్నటువంటిది. ఇటు ముందు భాగం చూసుకుంటే రేణుకా ఎల్లమ్మ టెంపుల్, అలాగే దుర్గామాత టెంపుల్ కూడా మనకు ముందు రాగానే దర్శనం ఇస్తూ ఉన్నాయి. ఇంకా ముందుకెళ్ళి ఇంకా సందర్శనం చేసుకుందాం రండి. ఆలయంలోకి ప్రవేశించే ముందు ముఖద్వారం పైన వినాయకుడిని మనం దర్శించుకుంటున్నాం. సో ఇంకా లోపలికి వెళ్దాం రండి, లోపల సందర్శించుకుందాం. లోపలికి ప్రవేశించగానే ఇక్కడ అతి పురాతనమైన రావి చెట్టు మనకు కనిపిస్తూ ఉంది. ఈ రావి చెట్టు కింద నాగదేవత విగ్రహాలు కూడా ఇక్కడ ప్రతిష్ఠింపజేయడం జరిగింది. ఇంకా కొంచెం ముందుకు వస్తే ఇక్కడ శివలింగము, నందీశ్వరులు, అలాగే విఘ్నేశ్వర స్వామి విగ్రహాలు ఇక్కడ మనం దర్శనం చేసుకోవడం జరుగుతుంది. ఇది అతి పురాతనమైనటువంటి సాదాబాయి అంటారు దీన్ని. దీంట్లో స్వచ్ఛమైన నీళ్లు ఉంటాయి. దీన్నే ఎక్కువగా ఇక్కడ ఉపయోగించడం జరుగుతుంది ఈ నీళ్ళని. చూడండి, నీళ్ళు ఎంత క్లియర్గా ఉన్నాయి. ఇది అతి పురాతనమైన కోనేరు అంటారు దీన్ని. ఇది కోనేరు. దీంట్లో సంవత్సరం పొడుగునా నీళ్లు నిల్వ ఉండడం జరుగుతుంది. సో ఇది చాలా పురాతనమైన టెంపుల్. అక్కడ చూస్తే అక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం కనిపిస్తుంది. నాలుగు వైపులా నాలుగు రకాల విగ్రహాలు ఉన్నాయి. ఆలయ ప్రాంగణం కూడా చాలా విశాలంగా ఉంటుంది. చూడండి, ఎంత మంచి వాతావరణంతో కూడిన ఆలయం ఇది. ఆలయం దగ్గరలో కాలభైరవ స్వామి ఆలయం ఉంటుంది. ఇది కూడా అప్పుడు పురాతనమైనటువంటి విగ్రహం. ఆలయ ప్రాంగణంలో ఈ చిన్న చిన్న గుళ్ళు ఇంకా ఉన్నాయి. సో అన్నిటినీ కూడా మనం దర్శించుకుందాం, అన్నిటినీ కవర్ చేసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడికి వచ్చేసరికి ఆంజనేయ స్వామి విగ్రహం ఉంది. అలాగే ఇక్కడ విఘ్నేశ్వర స్వామి కూడా ఉన్నారు ఇక్కడనే. ఇవి స్వామివారి పాదుకలు, ఇక్కడ పాదాలు ఉన్నాయి. ఇంకా ఇలా కొంచెం ముందుకు వస్తే దత్తాత్రేయ స్వామి టెంపుల్ ఉంది. ఇక్కడ దత్తాత్రేయ స్వామి ఉన్నారు. జగద్గురువు అయినటువంటి దత్తాత్రేయుడు మనకు దర్శనం ఇస్తున్నారు ఇక్కడ చూడండి.
అండ్ ముందుకెళ్ళి నవగ్రహ దేవతలని దర్శనం చేసుకుందాం. ఇక్కడ ప్రత్యేకంగా ఏంటంటే నవగ్రహ విగ్రహాలు చాలా విశిష్టంగా కనిపిస్తూ ఉన్నాయి ఈ గుడిలో కూడా. చూడండి ఎంత అద్భుతంగా ఉంది ఈ విగ్రహాలు. ఇంకాస్త ముందుకెళ్తే సీతారామస్వామి ఆంజనేయ స్వామి గుడి ఉంది. ఈ గుడిని కూడా మనం దర్శించుకుందాం రండి. చూడండి ఇక్కడ ఇది జమ్మి చెట్టు అంటారు దీన్ని, శమి చెట్టు అంటారు కదా, శమి చెట్టు ఇది. సో ఆ వెనకాల ఔదుంబర వృక్షం అంటే మేడి చెట్టు అంటారు. ఈ రెండు చెట్ల మధ్యలో శ్రీ సీతారామస్వామి ఆలయం మనకు స్వాముల వారు దర్శనం ఇస్తున్నారు. చూడండి ఎంత అద్భుతంగా ఉంది. ఇక్కడ సీతారామస్వామి ఆలయాన్ని దర్శించుకున్నాం కదా. దీనికి ఇంకా ముందుకు వెళ్తే ఆలయానికి ముందు భాగంలో ఆంజనేయ స్వామి గుడి ఉంది. ఆంజనేయ స్వామిని దర్శించుకుందాం రండి. ఇప్పుడు చూడండి మనం ఆంజనేయ స్వామి గుడి దగ్గరకు వచ్చేసినాం. ఇక్కడ ముందుకు వస్తే ఇది ఒక స్తూపం లాగా ఉన్నది. దీనిపైన ఆంజనేయ స్వామి శివలింగానికి నమస్కరిస్తున్నట్టుగా ఒక విగ్రహం ఉంది. సో ఈ విగ్రహం మొత్తం కూడా పురాతనమైనది, మొత్తం రాతి కట్టడంతోనే ఉన్నది. చూడండి మొత్తం రాతి కట్టడమే ఇదంతా కూడా. సో ఆంజనేయ స్వామి విగ్రహం కూడా చాలా పురాతనమైనటువంటి విగ్రహం. చూడండి ఎంత అద్భుతంగా ఉంది. ఇక్కడ సంతోషిమాత టెంపుల్ ఇది. అమ్మవారు సంతోషిమాతని మనం దర్శించుకుంటున్నాం. ఆలయ ముఖ ప్రాంగణంలోకి వచ్చేసినాం. స్వామివారిని దర్శించుకోవడానికి మనం అతి చేరువలో ఉన్నాం. ఇక్కడ చూస్తే ఇది సిద్ధిరామేశ్వర స్వామి ఆలయం. లోపల అయ్యవారికి హారతి నీరాజనం జరుగుతున్నది. సో లోపలికి వెళ్ళి దర్శనం చేసుకునే ప్రయత్నం చేద్దాం రండి. ఈ ఆలయం యొక్క గజస్తంభం, ఈ గజస్తంభం నుంచి ఆలయంలోకి మనం ప్రవేశిస్తున్నాం.
ఇక్కడ చూడచ్చు, ఇక్కడ చూడు,
రిషి చూడు,
అక్కడ డాడీని అంటే చూడు.
ఏ రిషి, జై రిషి.
అది కూడా యాడ్ చేద్దాం.
కుదిరితే యాడ్ చేసుకోవచ్చు. అదొకటి డ్రోన్ షాట్ ఉంది, అది మీకు దొరుకుతుందో లేదో.
మిత్రులారా, మనం ఇప్పుడు గర్భగుడిలోకి వచ్చినాం. ఆలయ చరిత్ర గురించి మన ఆలయ పూజారి గారితో ఆయన మాటల్లోనే ఈ విశిష్టాన్ని మనం తెలుసుకుందాం. స్వామివారు మీరు చెప్పండి.
వాగర్ధావివ సంపృక్తో వాగర్తః ప్రతిపత్తై జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరాభ్యో నమః. శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మన భారతీయ సంస్కృతి సాంప్రదాయాల్లో గుడి యొక్క విశిష్టత చాలా ఎక్కువ. అట్లాంటి చాలా దేవాలయాలను మన భారతదేశంలో అనేక రాజ్యాలు ఉన్నప్పుడు, గొప్ప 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 రాజ్యాలు ఉన్నప్పుడు చాలా గొప్ప దేవాలయాలను నిర్మించడం జరిగింది. ప్రస్తుతం మన మెతుకుసీమ మెదక్ ప్రాంతంలో ఇక్కడ ఉన్నటువంటి సిద్ధేశ్వర స్వామి దేవాలయం కూడా ఆ విధంగా చాలా పురాతనమైనది. మెదక్ పట్టణంలో ఇప్పుడు ఉన్నటువంటి ఖిల్లా కోట ఏదైతే ఉందో అది నిర్మించినప్పుడు ఈ దేవాలయాన్ని కూడా మెదక్ పట్టణ ప్రాంతంలో నిర్మించారని చరిత్ర చెబుతున్నది. ప్రస్తుతం మన mutthaikota శివాలయంలో ఉన్నటువంటి సిద్ధేశ్వర శివలింగం ఏదైతే ఉందో అది దాదాపు 800 సంవత్సరాల క్రితం ప్రతాపరుద్రుడు మెదక్ కోట కట్టించినప్పుడు అక్కడ స్థాపించినటువంటి శివలింగం. కాలక్రమేణా రాజ్యాలు మారిన తర్వాత తురుష్కుల పాలనలో అనేక హైందవ దేవాలయాలు ధ్వంసం చేయబడ్డాయి. అటువంటి దేవాలయాల్లో ఈ దేవాలయం కూడా చేరబోతున్నటువంటి సమయంలో సిద్ధేశ్వర స్వామి ఆ ఆలయ అర్చకుని కలలో వెళ్ళి ఈ శివలింగాన్ని అక్కడి నుంచి తీసుకుని వెళ్ళి వేరే ప్రాంతంలో పెట్టమన్నాడని చరిత్ర చెబుతున్నది. ఆ అర్చకుడు ఎడ్ల బండి పైన ఈ శివలింగాన్ని తీసుకుని వచ్చి ప్రస్తుతం mutthaikota శివారులో ఉన్నటువంటి చెరువు వద్ద ఎడ్ల బండి యొక్క ఇరుసు విరిగిపోవడంతో ఇక్కడే శివలింగాన్ని పెట్టి ఆయన వెళ్ళిపోవడం జరిగింది. కొన్ని సంవత్సరముల తర్వాత ఒకప్పటి ఉమ్మడి మెదక్ జిల్లా దుబ్బాక ప్రాంతానికి చెందినటువంటి ఎల్లయ్య అనే ఒక గొర్రెల కాపరి కలలో సిద్ధేశ్వర స్వామి వెళ్ళి, నేను mutthaikota శివారులో ఉన్నాను, నీవు వచ్చి సేవించు అని చెప్పడంతో ఆ ఎల్లయ్య తన సంసారాన్ని వదిలేసి ఇక్కడికి వచ్చి సన్యాసిగా రూపము ధరించి ఈ దేవాలయాన్ని, ప్రస్తుతం ఉన్నటువంటి ఈ mutthaikota శివాలయాన్ని అభివృద్ధి చేస్తున్నట్టు ఈ చరిత్ర చెబుతున్నది. కాలక్రమేణా గ్రామస్తులు అందరూ కలిసి ఒక కమిటీగా ఏర్పడి గుడిలో జరిగేటటువంటి నిత్య కార్యక్రమాలను చూసుకుంటూ ఉన్నారు. ఈ దేవాలయంలో విశిష్టత ఏంటంటే మన గుళ్ళో ఉన్నటువంటి సిద్ధేశ్వర స్వామికి బ్రహ్మసూత్రము ఉంది. బ్రహ్మసూత్రము ఉన్నటువంటి శివలింగాన్ని దర్శించడం మహాభాగ్యం. ఈ శివలింగంలో ప్రతిరోజు అభిషేక కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఈ సిద్ధేశ్వర స్వామి దేవాలయంలో పార్వతీ అమ్మవారు, కాలభైరవ స్వామి, దత్తాత్రేయ స్వామి, సంతోషీమాత, వీరాంజనేయ స్వామి, నవగ్రహాలు వంటి ఉపాలయాలు ఎన్నో ఉన్నాయి. అదే కాకుండా ఈ దేవాలయ ఆవరణలో ఒక కోనేరు కూడా నిర్మించబడింది. దేవాలయ ఆవరణలో ఆహ్లాదమైనటువంటి వాతావరణాన్ని పంచుతూ రాగి చెట్టు, మేడి చెట్టు, జంపి చెట్టు, ఉసిరి చెట్టు అన్ని వృక్షాలు ఇక్కడ ఉండడం జరిగింది. ఈ విధంగా ఇటువంటి వసతులతో ఉండడం వల్ల చుట్టుపక్కల జిల్లాల నుంచి, హైదరాబాద్ నగరం నుంచి చాలా భక్తులు ఈ దేవాలయానికి వేంచేస్తూ ఉన్నారు. భక్తుల కొంగు బంగారమైనటువంటి సిద్ధేశ్వర స్వామి స్మరించిన మాత్రాన్ని తమ కోరికలు తీర్చుతాడని ఎల్లదాసు మహారాజు తన కావ్యాలలో రచించడం జరిగింది. ఈ విధంగా ఈ దేవాలయాన్ని గ్రామస్తులు భక్తుల సహకారంతో ముందుకు తీసుకెళ్తున్నారు. ఓం తత్సత్. శుభమస్తు.
మిత్రులారా, ఇప్పుడు మనం చూస్తున్నాం ఆ ఎల్లా దాస్ స్వామి మహారాజ్ గారు ఇతనికి స్వామివారు కలలోకి పోయి ఇక్కడ నేనున్నానని చెప్పడం జరిగింది. అతను ఇక్కడ నుంచి వచ్చి ఈ ఏరియాకి వచ్చి ఈ ప్రాంతంలో శివలింగాన్ని వెతికి ఆ శివలింగాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. ఆ ప్రతిష్ఠించిన తర్వాత ఆలయ నిర్మాణం కూడా జరిగింది. ఆ తర్వాత ఇతను ఈ ఎల్లా దాస్ స్వామి మహారాజ్ గారు సన్యసించి ఇక్కడే ఇతను ఇక్కడే పరమావాదించడం జరిగింది. ఆయనకు గుర్తుగా ఆయన సమాధిని, ఆయన విగ్రహాన్ని ఇక్కడే ప్రతిష్ఠించడం జరిగింది. సో ఇక్కడ శివలింగము, నందీశ్వరులు కూడా ఆయనకు ఇక్కడే పెట్టేసారు. మిత్రులారా, చూసిరు కదా ఈ పురాతనమైన ఆలయం యొక్క ప్రాముఖ్యతను మనం ఇప్పుడు తెలుసుకున్నాం. సో ఇలాంటి మన చుట్టూ ఉన్న ఎన్నో పురాతనమైన ఆలయాలు మనకు ఉన్నాయి, అయినా సరే మనం తెలుసుకోలేని పరిస్థితుల్లో ఉన్నాం. కాబట్టి ఆ పురాతనమైన ఆలయాలను మీకు సందర్శించే చేయడానికి మేము ఇంకా ఇంకా మరెన్నో వీడియోలు చేయడానికి మేము రెడీగా ఉన్నాం. మీరు చేయాల్సిందల్లా మాకు సపోర్ట్ చేయడం ఒకటే. మీరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you for the watching. Thank you very much.